Shalom, good morning. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 10వ అధ్యాయము
32.
33వ వచనాన్ని మనం చదువుకుందాం. మనుష్యుల ఎదుట ఎవడు నన్ను ఎరుగుననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును.
ఎరుగునను పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను ఎరుగునందును ఎరుగనందును.
ఎవడైతే నన్ను ఒప్పుకుంటాడో వాడిని నేను పరలోకమందు తండ్రి ఎదుట వాడిని ఒప్పుకుంటాను.
ఒప్పుకున్నాను.
ఒప్పుకోవటం ఏంటి అసలు? మనం ప్రకటన గ్రంథం చదివితే శ్రమలు రాబోతున్నాయి యుగాంతంలో అని తెలియజేస్తుంది మనకి. వాస్తవానికి ఇండియా పరిస్థితుల్ని మనం పరిగణలోకి తీసుకుందాం. ఇండియా పరిస్థితులు, ఇండియాలో ఓసీలు అంటే రెడ్లు, రాజులు, కమ్మవారు, కాపులు, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, ఈ 7 కులాలకు సంబంధించిన వారు వెలమ 8. ఈ 8 కులాలకు సంబంధించిన ఓసీలు వాళ్ళు క్రిస్టియన్ కన్వర్ట్ అయితే వాళ్ళకి కలిగే నష్టమేమీ లేదు. వారి కులం వారితోనే ఉంటుంది. వాడు ఇస్లాంలోకి వెళ్ళినా, బౌద్ధ మతంలోకి వెళ్ళినా, క్రైస్తవ మతంలోకి వెళ్ళినా మార్పు ఏమి ఉండదు. కానీ ఒక ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన వాడు, షెడ్యూల్ క్యాస్ట్లో కొన్ని కులాలు, ఉప కులాలు ఉన్నాయి. నాకు ఆ లిస్టు తెలియదు, కానీ మరి ముఖ్యంగా మాల మాదిగ ఈ 2 కులాల వారు ఎక్కువగా క్రిస్టియన్ కన్వర్ట్ అయిపోయారు. 90% ఎస్సీలు క్రైస్తవులే. ఎప్పుడైతే ఎస్సీలు కన్వర్ట్ అయిపోతారో అప్పుడు వాళ్ళు కొంటున్న
తారీఖు.
రాయితీలు
రాయితీలు పోగొట్టేసుకుంటారు. భారత రాజ్యాంగంలో రాయబడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎందుకు రాశాడో నాకైతే తెలియదు ఆ విషయాలు. గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, వీళ్ళందరూ కూడా, నాయకులందరూ కూడా ఎస్సీలు క్రిస్టియన్ కన్వర్ట్ అయినట్లయితే వాళ్ళని అసలు మొత్తం వాళ్ళకేం రాయితీలు ఉండవు. చదువుకుంటానికి కాలేజీలో సీట్లు ఉండవు, స్కాలర్షిప్లు ఉండవు, ఇంకా ఉద్యోగాల రిజర్వేషన్స్ ఏమి కూడా ఉండవు, పోగొట్టుకుంటారు అని చెప్పేశారు. అయినప్పుడు కూడా ధైర్యంగా చాలామంది కన్వర్ట్ అయిపోయారు 4% నా చిన్నతనంలో. కానీ ఈ రోజున క్రైస్తవులు 2% కూడా లేరు. జనాభా పెరిగిద్దా లేదా? క్రైస్తవుల యొక్క జనాభా పెరిగిందా అంటే పెరిగింది. ఇంచుమించుగా 20 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. 20 కోట్ల మందిలో అఫీషియల్గా ఎంతమంది ఉన్నారు అంటే చాలా తక్కువ, చాలా తక్కువ మంది కనబడతారు, చాలా తక్కువ కనిపిస్తున్నారు.
తక్కువ.
కనబడటానికి కారణం ఏంటి అంటే రాయితీలు పోతాయని భయం వేసి వాళ్ళు కన్వర్ట్ కావటం లేదు. కన్వర్ట్ అయిన వాళ్ళు క్రిస్టియన్ నేమ్స్ పెట్టుకోవాలి. జేమ్స్ అని, జాకబ్ అని, అబ్రహాం అని, మోజెస్ అని, డానియల్ అని, శామ్యుల్ అని, పాల్ అని, ఆండ్రూస్ అని, మాథ్యూస్ అని, థామస్ అని, ఈ విధంగా పేర్లు పెట్టుకోవాలి. కానీ అలా పెట్టుకోకుండా వాళ్ళ క్రైస్తవులు కన్వర్ట్ అవుతున్నారు. కానీ వీళ్ళందరూ రహస్యంగా ఉంటున్నారు. అబ్బే మేము క్రైస్తవులం కాదు, మేము చర్చికి వెళ్ళమండి మేము. నీ పేరేంటి? వినయ్ కుమార్, విజయ్ కుమార్, అదృష్ట కుమార్, ఇవే పేర్లు, వాళ్ళ పేర్లు. కనుక అది క్రిస్టియన్ పేరు కాదు, కామన్ నేమ్ అది అని చెప్పేసేసి వాళ్ళు ఆ విధంగా ఎస్సీలుగా చలామణి అయిపోతున్నారు. అయితే మొన్న శోభన అని పెట్టుకుందంట ఒక అమ్మాయి, శోభన, సాధన, శోభన అని ఉంటే మేము ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వం అంటున్నాడు.
ఆయన ఎందుకు ఇవ్వవు అంటే క్రిస్టియన్ నేమ్ అది అన్నాడు. కానీ క్రిస్టియన్ నేమ్ అంటే Hebrew, Greek, Latin, Aramaic, English భాషల్లో ఉండాలి. అది సోఫియా ఉందనుకోండి, సోఫియా అంటే జ్ఞానం, పేరు కాదు అది. ఇంకా హీబ్రూ నేమ్స్ ఉన్నాయి, Hebrew titles, Samuel, Daniel, Abraham, Moses అనేది హీబ్రూ టైటిల్స్. అవి క్రిస్టియన్ నేమ్స్ కానే కాదు. మన గేరా అబ్రహం అన్నయ్య కోర్టులో వేశాడు కేసు, ఆర్టీసీలో జాబ్ ఇవ్వకపోతే కోర్టులో కేసు వేశాడు. నేను ఎస్సీ, క్రిస్టియన్ కాదు. మరి అబ్రహాం ఉంది, అబ్రహాం క్రిస్టియన్ కాదు, అబ్రహాము ఒక హీబ్రూ అని కేసు వేసి ఆయన ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు. తర్వాత కాలంలో వాళ్ళకి కనువిప్పు కలిగి ఉండొచ్చు, క్రిస్టియన్గానే వాళ్ళు పిలువబడ్డారు, పిల్లలు కూడా క్రిస్టియన్గానే ఉంచారు. ఈవేళ ఆయన ఒక పాస్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు పాస్టర్గా పనిచేశారు, స్కూల్ టీచరు, పాస్టరు, ఆ ఫ్యామిలీస్ అన్నీ కూడా క్రిస్టియన్ పేర్లే ఉన్నాయి, క్రిస్టియన్స్గానే ఉన్నారు. ఇక్కడ అంటున్నాడు, ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో, ప్రజలందరి ఎదుట ఒప్పుకుంటారో, CSI, Lutheran, Baptist, Roman Catholic సంఘాల్లో ఉంటున్న చర్చెస్కి వెళ్తున్న వాళ్ళు క్రైస్తవులు కాదు, వాళ్ళు ఎస్సీస్. వాళ్ళ సర్టిఫికెట్లో ఎస్సీగా ఉంటుంది, ఎస్సీగానే షెడ్యూల్ క్యాస్ట్, హిందూ మాల, హిందూ మాదిగా అని ఉంటాయి వాళ్ళ క్యాస్ట్లు. అందుకే ఉద్యోగాలు రావని భయపడిపోతున్నారు. కానీ ఇవాళ గవర్నమెంట్ జాబ్స్ ఏం లేవు, ప్రైవేట్ జాబ్స్ అన్నీ. కనుక ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరత లేదు. డైరెక్ట్గా క్రిస్టియన్ నేమ్స్ పెట్టుకొని, క్రిస్టియన్గా సర్టిఫికెట్లో రాయించుకొని, క్రిస్టియన్గా దేవుని కొరకు నిలబడగలిగిన వాడే పరలోకానికి వెళతాడు అని ప్రభువారు ఖచ్చితంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు.
ఎవడైతే మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగునన్నును వారిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును. నన్ను ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటా, నన్ను కాదంటే నేను కూడా వాడిని కాదని చెప్తా. కానీ ఎంతమంది పిల్లలు తమ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పడే ఆవేదన, ఉద్యోగాలు రాక పిల్లలు కూడా పడే ఆవేదన చూస్తే చాలా బాధ కలుగుతుంది. బాధ కలుగుద్ది, కానీ దేవుణ్ణి విడిచిపెట్టేద్దామా? ఎంత మాత్రమును కాదు, విడిచిపెట్టడానికి వీలు లేదు అని బైబిల్ చెప్తా ఉంది. ప్రాణమైనా వదిలేయాలి, కానీ దేవుణ్ణి మాత్రం విడిచి పెట్టాం అంటున్నాడు. అయితే పోరాటం చేస్తారా? ఖచ్చితంగా, ఖచ్చితంగా పోరాడతాం. మా హక్కులన్నింటినీ మేము నిలబెట్టుకుంటాం. భారత రాజ్యాంగాన్ని సరళించడానికి, సవరించడానికి మేము ఉద్యమాలు నడిపిస్తాం. ఎస్సీలు ఎస్సీలే, ఏ మతంలో ఉన్నా సరే, ఏ ఓసీలు ఏ మతంలోకి వెళ్ళినా మార్చబడినప్పుడు ఎస్సీలు ఎందుకు మార్చబడాలి? ఛాలెంజ్ చేస్తూ దాన్ని కోర్టులో లాయర్స్ కూడా, పెద్ద పెద్ద జడ్జెస్ కూడా వాదించాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.